ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తిరుపతి జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలు రేణిగుంట మండలం కుర్రకాలువ పద్మానగర్ ప్రాంత ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నాయి. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా కాలువలు ఉప్పొంగి వీధులన్నీ నీట మునిగి ప్రజలు ఇళ్లలో చిక్కుకున్నారు.
రేణిగుంట మండలం జీపాలెం పంచాయతీలో పద్మానగరు ఈరోజు చూస్తూ ఉంటే నా వెనకాల చూడవచ్చు, చెరువు మాయం అయిపోయింది. ఈ చిన్నబొట్టు వానికే పెద్ద ఎత్తున దాదాపు ఈ వంకబొట్టున ఉండేటువంటి 100 కుటుంబాలందరూ కూడా ఈరోజు నీళ్ళల్లో మునిగిపోయే సమస్య ఏర్పడింది. ఈరోజు పాములు, తేళ్ళు వాళ్ళ ఇంట్లో దూరిపోయి చిన్న చిన్న పిల్లకాయలు, ముసలోళ్ళు వాళ్ళంతా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఈ ఊరు పడి దాదాపు 35 సంవత్సరాలు అవుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ కాపురం చేరి 25 సంవత్సరాలు కాపురం చేస్తున్నారు. దాదాపు 5 ప్రభుత్వాలు మారినాయి, 5 సర్పంచులు మారినారు, 5 ఎమ్మెల్యేలు మారినారు. కానీ ఇక్కడ మాత్రం ఎటువంటి డెవలప్మెంట్ లేదు. దాదాపు గత ప్రభుత్వం ముందు, అంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు సాస్తాస్తూ మన టీడీపీ నాయకులే ఎమ్మెల్యే గారే వచ్చేసి ఇక్కడ శంకుస్థాపన రోడ్డు 60 అడుగుల రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూస్తామంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చింది. సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే గారి అన్నకి ఒక విషయం చెప్తున్నాం, ఖచ్చితంగా ఈ పద్మనాభ సంబంధించి దయచేసి మీరు రాండి, ఒకసారి చూడండి. దయచేసి ఈ 60 అడుగుల రోడ్లకు సంబంధించి సంతగేట్ అయితేమే, సంతగేట్లో దాదాపు వాళ్ళు కూడా కొంత కుటుంబాల్లో ఉన్నారు. వాళ్ళు చిన్నబొట్టు వానికే ఈరోజు చూస్తూ ఉంటే ఆ కాలువల్లో మొత్తం నీళ్ళు వచ్చేసి ఆ ఊరు మొత్తం మునిగిపోతూ ఉంది. ఎందుకంటే 4 ఊరుకు సంబంధించి ఈ కుర్రకాలువ చెరువులకు నీళ్లు వస్తూ ఉంది. ఆ నీళ్లు కూడా ఈరోజు అడ్డంగా గోడ కట్టేసి రెండు పైపులు వేయడం వల్ల ఈరోజు నీళ్లు చిన్న బొట్టు వానకే మొత్తం
అంటే ఈ నీరు రావడానికి ప్రధాన కారణం ఏమంటారు?
అదే అండి, ఈ రోజు చూస్తూ ఉంటే ఓస్ పైపులో వాటర్ వస్తూ ఉంటుంది. దాన్ని మనం అదింతే ఏమవుతుంది, ప్రెజర్ పెరుగుతుంది. అలాగే ఈరోజు ఈ చిన్న బొట్టు వానికి రెండు పైపులు అంటే విశాలంగా ఒక 15-20 అడుగులు ఎడమలతో వచ్చే నీళ్ళని ఈరోజు రెండు పైపులు పెట్టేసి ప్రెజర్ పెరగడం వల్ల ఆ చిన్న బొట్టు వానికి ఆ సంతగేటుకు సంబంధించి ఏదైతే కార్మికులు వాళ్ళ ఇల్లులు ఉన్నారో వాళ్ళ ఇల్లులోకి నీళ్ళు వెళ్ళిపోవడం, అదేవిధంగా ప్రెజర్ ఎక్కువ పెరిగిపోయేసి ఊరు మొత్తం నీళ్ళు వచ్చేయడము జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో వానకాలం, అదేవిధంగా ఇంకా 2 రోజుల్లో కూడా పెద్ద ఎత్తున వాన ఉందని చెప్పి న్యూస్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారు, కూటమి ప్రభుత్వ నాయకులు వీళ్ళందరూ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా తక్షణమే వచ్చేసి ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి సందర్భం కోరుతున్నాం. ప్రధానంగా ఈ 60 అడుగుల రోడ్డు సంబంధించి ఇది దాదాపు 30 సంవత్సరాలుగా ఉంది అంటున్నాం, కానీ మ్యాప్లు ఎటువంటి మ్యాప్లు కానీ ఈ వంక అయితే లేదు. మీరు చూసుకుంటే ఆ వంకకి సంబంధించి ఆ రోడ్డు పక్కనే కాలువ తీసి ఆ డెక్కన్ కాలేజీల ముందర ఉన్న చెరువు కలిపేసి అక్కడి నుంచి స్వర్ణముఖి నది కాలువకి కలపాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు చూస్తూ ఉంటే లేవిట్లు బిట్లు బిట్లుగా లేవిట్ వేసేస్తారు డెక్కన్ కాలేజీ యోగానంద కాలేజీ కాడి నుంచేసి ఆ కాలేజీని చేసేసి వాళ్ళందరూ కూడా వంక తీసి ఎట్టయితే వెనకాల యోగానంద కాలేజీ వెనకాల చెరువుకు పోయే నీళ్ళని ఈరోజు మరి దారి మళ్ళీ ఇచ్చేసి అది కూడా ఈ చెరువులోకి వచ్చేసి ఆ చెరువు నుంచి ఈ ఊర్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉండే ప్రజల్లో చాలా ఇబ్బంది గురవుతున్నారు. కరెంటు పోల్లో కూడా వైర్లు కొన్ని కట్ అయినాయి. కాబట్టి ఏదో ఆ టయానికి వచ్చేసి టిఫిన్
ఈ ప్రహరీ గోడ కూలిపోతే పరిస్థితి ఏంటి సార్?
ఖచ్చితంగా అండి, అది మొత్తం కూలిపోతే 4 చెరువులకు సంబంధించిన నీళ్ళు ఇక్కడికి వస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రధానంగా ఒక 3 వీధులకు సంబంధించి సంతగేటుకు సంబంధించి వాళ్ళు ఫస్ట్ దెబ్బతింటారు. వాళ్ళ ఇళ్ళలోకి నీళ్ళు దూరిపోతాయి, నీళ్లు కొట్టుకుపోయే ప్రమాదం జరుగుతుంది. అదేవిధంగా ఈ వంక ఒట్టును ఉండే వాళ్ళు కూడా దాదాపు ఒక 100-150 ఇల్లులు ఖచ్చితంగా నీళ్ళు మునిగిపోయే సమస్య అయితే ఉంటుంది. కాబట్టి ఏదో ఆ టయానికి టిఫిన్ పొట్లాలు లేకపోతే వాళ్ళని భద్రంగా ఒక దగ్గర చేర్చదో కాకుండా ఈ అదే 25 సంవత్సరాల అభివృద్ధి లేని అభివృద్ధిని ఈ కూటమి ప్రభుత్వం చేయాలని చెప్పి రెండు చేతులు వేడుకుంటున్నాము. ఎందుకంటే నాయకులు మారుతూ ఉన్నారు కానీ ఇక్కడ ప్రజలు తలరాత మారలా. దయచేసి ఈ 60 రోడ్డు వేసి ఇక్కడ పద్మానగర్ ప్రజలకి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. నా పేరు కార్తీక్, రేణిగుంట కమ్యూనిస్ట్ పార్టీ మండల సెక్రటరీ.